కావ్యను ఇంటికి తీసుకొని వెళ్ళడానికి రాజు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం లేదు, నేను ఆ ఇంటికి రావాలనుకోవటం లేదు, నాకు విలువుండని చోట నేను ఉండాలనుకోవటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఇంకా ఏం చెయ్యాలో అర్థం కాక, ఓహో అలాగా, నువ్వు రాకపోతే సరే, కానీ నీకు ఒక అద్భుతమైన అవకాశం ఇద్దామని మళ్ళీ ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ అవకాశం చూస్తే నువ్వు తప్పకుండా రాకుండా ఉండలేవు కావ్య, ఎలాగైనా అక్కడికి వస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏంటి అది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం అవును కావ్య, ఇలాంటి అవకాశం ఏ భర్త భార్యకి ఇవ్వడు, కానీ నేను నీకు ఇస్తున్నాను చూసుకో మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ముందు అదేంటో చెప్పండి అని చెప్పి కావ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే నువ్వు నా ఇంట్లో భార్యగా నాకు నటించడానికి నీకు రోజుకి ఎంత కావాలో అడుగు, అంతా రాసి ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే చెక్కిని చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఈయన ఇలా తయారయ్యాడు అని చెప్పేసి అయితే కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం చూసావా ఎంత మంచి ఆఫర్ ఇచ్చానో నీకు, నువ్వు ఇప్పుడు ఉండొచ్చు కదా, నీకు తగినంత రోజువారీ మూల్యం అయితే నేను నీకు ఇస్తాను కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా కూర్చున్నదాయి నించొని ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.